అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా స్థాయి దివ్యాంగుల క్రీడా పోటీలు సంగారెడ్డిలోని అంబేద్కర్ క్రీడా ప్రాంగణంలో ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు.
మీ లైన్లోనే, మీ లైన్లోనే రావాలి. ఓకే, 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 రండి, ఏం కాదు, రండి. అట్లా.
చూడు, టెంట్కి ఓన్లీ టెంట్కి చుట్టుపక్కల ఏమన్నా చూడు. ఫోన్ మాట్లాడుతుందా? ఫోన్ ఇస్తుంది.
ఓకే.
నమస్తే. ఎక్కడి నుంచి వచ్చారు ఇద్దరు?
మేడం, నేను నారాయణఖేడ్.
నాది మరవెల్లి మేడం, వట్పల్లి మండలం.
నాది కూడా నారాయణఖేడ్.
ఓకే, ఓకే.
ఇప్పటికి ముగ్గురు రిజిస్ట్రేషన్ అయినారు మేడం. ఇంకొకరు వచ్చినాక గేమ్ స్టార్ట్ చేయాలి.
రెడీనా? స్టార్ట్ Okay, start.
ఎస్ మేడం, స్టార్ట్ చేయండి మేడం.
వేయండి సార్. Okay sir.
స్థాయి దివ్యాంగుల క్రీడా పోటీలకు ఆర్గనైజ్ చేస్తున్న మన డిడబ్ల్యూఓ గారికి, డివైఎస్ఓ గారికి, సోలార్ సొసైటీ ప్రెసిడెంట్ జుబేదా గారికి, దివ్యాంగుల అసోసియేషన్ సభ్యులు గారికి, రవి, సాయి కుమార్, అలానే ఈరోజు ఈ క్రీడల్లో పాల్గొంటున్న అందరికీ కూడా, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ వైకల్యం అన్నది మన శరీరానికే ఉంటుంది కానీ మనసుకైతే ఉండదు. దృఢ నిశ్చయంతో ఏదైనా మనం అనుకుంటే తప్పకుండా అది అందరూ సాధించగలుగుతారు. ఇది నేను ఐఏఎస్లో ట్రైనింగ్ చేసేటప్పుడు నా బ్యాచ్మేట్ ఒకరు ఉన్నారు, అజయ్ అరోరా అని. తను కంప్లీట్గా బ్లైండ్ పర్సన్, బట్ ఆయన ఐఏఎస్ సాధించుకున్నారు.
అలానే రాజస్థాన్ క్యాడర్కి అలాట్ అయి ఉన్నారు. చాలా సమర్థవంతంగా విధులు నిర్వహిస్తున్నారు. అలానే ఇప్పుడు మన జిల్లాలో కూడా నేను వచ్చినప్పటి నుంచి కూడా మన జుబేదా గారిని కూడా చూస్తున్నాను. వారు ఒక solar society, Divyang solar society అని ఏర్పాటు చేసుకొని సొంతం ఉపాధి చేసుకోవడమే కాకుండా ఇంకా కూడా దివ్యాంగుల మహిళలకు ఉపాధి కల్పిస్తూ, అలానే ప్రభుత్వానికి కూడా యూనిఫామ్ స్టిచ్చింగ్స్ ఇవన్నీ కూడా చేస్తూ తన ప్రతిభను చాటుతున్నారు. సో వీళ్ళందరూ కూడా మనం చూసి ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. అండ్ ఇక్కడ చాలామంది చిన్నారులు కూడా ఉన్నారు. చదువు అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు తప్పకుండా బాగా చదివి పై చదువులు కూడా కంటిన్యూ చేసుకుంటూ ఒక మంచి స్థానంలో మీరందరూ కూడా సెటిల్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.